నమస్తే, welcome to MCTV news. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. చంద్రబాబు నాయుడుకు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పైన, వైసీపీ పైన కోపముంటే వారిపైనే చూపించాలే తప్ప ప్రజలపై కాదు. వైసీపీ నాయకుల హితవు. madanapalle మెడికల్ కళాశాలను ప్రభుత్వమే నడపాలని డిమాండ్ చేసిన వైసీపీ శ్రేణులు. రాష్ట్ర ప్రభుత్వం 8 రూపాయలకే కొనుగోలుదారులకు అందిస్తోంది. హార్టికల్చర్ అధికారి ఈశ్వర ప్రసాద్ వెల్లడి. madanapalle రైతు బజార్ నందు ఉల్లిపాయల విక్రయ స్టాల్స్ ను ప్రారంభించిన అధికారులు. అయ్యా చంద్రబాబు నాయుడు, మీకు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి వైసీపీ మీద కోపం ఉంటే వారి మీద తీర్చుకోండి తప్ప పేద ప్రజల మీద వద్దు అంటూ ఎమ్మెల్యేలు ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి, పెద్దిరెడ్డి ద్వారకానాథ్ రెడ్డి, madanapalle వైసీపీ సమన్వయకర్త నిసార్ అహ్మద్లు హితవు పలికారు. నేడు చలో మెడికల్ కాలేజీ కార్యక్రమం సందర్భంగా madanapalle మండలం ఆరోగ్యవరం వద్ద నిర్మాణంలోని మెడికల్ కాలేజీ భవనాలను వైసీపీ నాయకులు, కార్యకర్తలు పరిశీలించారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యేలు శ్రీకాంత్ రెడ్డి, డాక్టర్ తిప్పారెడ్డి, శ్రీనాథ్ రెడ్డి, మాజీ ఎమ్మెల్సీ నరేష్ కుమార్ రెడ్డి, madanapalle నియోజకవర్గ పరిశీలకులు Anushareddy, municipal chairperson Varapana Manoja, APMDC మాజీ చైర్పర్సన్ షమీం అస్లాం, నాయకులు అభినయ్ రెడ్డి, శివప్రసాద్ రెడ్డి, అనిల్ కుమార్ రెడ్డి, డాక్టర్ ఇక్బాల్ అహ్మద్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పేద ప్రజలపైన ప్రేమతో ప్రభుత్వ ఆధీనంలో మెడికల్ కాలేజ్ నిర్మాణానికి శ్రీకారం చుట్టారన్నారు. జగన్మోహన్ రెడ్డి వైసీపీ పైన కోపంతో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పేద ప్రజలపై కక్షగట్టి ప్రభుత్వ మెడికల్ కాలేజీను ప్రైవేటు పరం చేస్తున్నారని ఆరోపించారు. పోటీ ఉంటే మెడికల్ కాలేజీ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ గా తీర్చిదిద్దాలని, ప్రైవేటు పరం చేసి పేద ప్రజలకు ఉచిత వైద్యం అందకుండా చేయటం కాదన్నారు. ప్రజా వ్యతిరేక విధానాన్ని అవలంబించే పాలకులకు నేపాల్ దేశంలో జరిగిన ఉదంతాలే ఓ గుణపాఠమన్నారు. ఇప్పటికైనా చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వం ఆలోచించి madanapalle మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణ చేయడాన్ని నిలిపివేయాలని కోరుతున్నారు.
పేద విద్యార్థుల పట్ల ప్రభుత్వం నిర్లక్ష్య వైఖరి. జై జగన్, జై జగన్, జై జగన్.
కొనసాగించాలి మెడికల్ కాలేజ్ ప్రభుత్వ విధానంలోనే. మెడికల్ కాలేజ్ పట్ల కూటమి ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి, వైఖరి. మెడికల్ కాలేజ్ పట్ల కూటమి ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి. పీపీపీ విధానం వద్దు.
కూటమి ప్రభుత్వం ప్రభుత్వ మెడికల్ కాలేజ్ ప్రైవేట్ పరం చేయాలని విద్యార్థి యువజన విభాగాలు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సంబంధించిన నాయకులంతా కూడా పెద్ద ఎత్తున నిరసన గళం వినిపిస్తున్నటువంటి పరిస్థితి ఇక్కడ కనిపిస్తుంది.
ఇంకా వెనక్కి రండి బా. కొంచెం వెనక్కి. బాబు కెమెరా కెమెరా బాబు. కూర్చో, ఫ్రీగా కూర్చో, ఫ్రీగా కూర్చో.
ఏమి జరిగింది, ఏమి చేయలేదు, ఏం చేశారు జగన్మోహన్ రెడ్డి గారు అనేది, దీన్ని ఆపడం అనేది, ఇంకోటిగా ఇవ్వడం అనేది అందరూ పెద్దలు అందరూ చెప్పారు, డాక్టర్లే మాట్లాడినారు. నేను చెప్పాల్సిన నాకు రెండు మాటలే. నువ్వు కాదు కదా, మీ తాత జయతనారాయణ వచ్చినా కూడా, నేను కాకపోయినా మాట్లాడిన వాళ్ళు ఎవరు లేకపోయినా కూడా అడుగు పెట్టనేరు. ఎవడు టెండర్ వేసినా కానీ, ఇది madanapalle శాసనం మాత్రం నేను చెప్తున్నా, ఎవడే కానీ ఎవరికి వేరే వాళ్ళు టెండర్ ఇచ్చినా అడుగు పెట్టే ప్రసక్తే ఉండదు, పెట్టని కూడా పెట్టలేం. ఇది ఎందుకంటే ఇరిగేషన్ లో మమ్మల్ని దెబ్బతీసినారు. ఆరోగ్యపరంగా వచ్చిన హాస్పిటల్స్ అన్ని మంచిగా మేము తెచ్చుకొని ఇక్కడ ఏదైనా ప్రాబ్లం వస్తే బెంగళూరు పోవాలా, లేకపోతే తిరుపతి పోవాలా, లేకపోతే కడప పోవాలా, ఇలాంటి పరిస్థితుల్లో మేము ఉన్నాం. దీనికి ఆపోజిట్లోనే శానిటోరియం, ముందు బ్రిటిష్ వాళ్ళు కట్టిన హాస్పిటల్ కూడా ఉన్నాయి. అలాంటి ప్లేస్లో తెచ్చి ముందు అంత మంచి దీంట్లో తీసుకొచ్చి మాకింత పుంగనూరు కానీ ఎవరైనా కానీ బెంగళూరు చుట్టుపక్కల పోవాల్సిందే తప్పితే ఇక్కడ ఎక్కడే కానీ ఎమర్జెన్సీగా పోయే పరిస్థితి లేదు. మిగతా అంటే డాక్టర్లు ఉన్నారు, చూస్తా ఉన్నారు. వాళ్ళే వాళ్ళ నోటితోనే మాకు ఇది కావాలని చెప్తా ఉంటే కూడా నువ్వు మళ్ళా చేస్తానంటే, మేము ఎవరు లేకపోయినా ప్రజలు ఎవరైనా అడుగు పెట్టిస్తారంటే madanapalle ప్రజలు ఎవరు అడుగు పెట్టనీరు. ఇది శాసనం, madanapalle మాట ఇది చెప్తా ఉన్నాం. ఎవడే కానీ టెండర్ వేసినా వచ్చినా అడుగు పెట్టించే ప్రసక్తి ఉండదని ప్రజలందరి తరపున నేను కూడా తెలియజేసుకుంటూ
తీసుకెళ్తాం. చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి తప్పు అన్నటువంటిది ప్రజలకు తెలియచేయడం మా ఉద్దేశం. తన ఆలోచన ప్రజలలో మార్పు వస్తుంది, ప్రజలు తిరుగుబాటు చేస్తారు భయాందోళనతో ఈ రోజే టెండర్లు కూడా కాల్ చేశారు. అక్టోబర్ 24 లోపల అలొకేట్ చేయాలని చూస్తున్నాడు. దయ ఉంచి చంద్రబాబు నాయుడు గారు, మీ ఆలోచన మానుకోండి, ప్రైవేట్ ఆలోచన మానుకోండి. పేదవాళ్ళకు వైద్యము, విద్య అనేది ముఖ్యం. ఆ రెండు అందించేటువంటి ఇంత మంచి అవకాశాన్ని పోగొట్టద్దు అని చెప్పి ఈ ప్రజాస్పందన చూసి ఆయనలో మార్పు రావాలని చెప్పి కోరుకుంటున్నాను.
చలో మెడికల్ కాలేజ్ కార్యక్రమాన్ని madanapalle కాన్స్టిట్యున్సీలో madanapalle మెడికల్ కాలేజ్ దగ్గరికి మా జిల్లాలోని వైఎస్ఆర్ శ్రేణులందరూ, సీనియర్ నాయకులు ప్రతి ఒక్కరు వచ్చి ఇక్కడ వచ్చిందను నిరసన కార్యక్రమం జరుగుతా ఉన్నాం. నేను ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారికి చెప్పేది ఒకటే, ఈ రోజు మీరు వచ్చిందును ప్రజల మీద ఎందుకు ఇంత కక్ష పడతా ఉన్నారో మాకేం అర్థం కాలేదు. జగన్మోహన్ రెడ్డి గారికి ఎప్పుడు కూడా పేద ప్రజలంటే, పేదలంటే చాలా ఇష్టం. ఆయన వచ్చిందను పేద ప్రజల కోసం ఈ రోజు 17 మెడికల్ కాలేజీలు తీసుకొస్తుంటే మీకు జగన్మోహన్ రెడ్డి గారి మీద కక్ష ఉండవచ్చు, కానీ మీకు ఎందుకు ప్రజల మీద కక్ష ఉంది? ఆయన వాళ్ళకి ప్రేమిస్తున్నారని చెప్పి మీరు ఆయన మీద కక్ష పన్ని ఎటువంటి పరిస్థితుల్లో కూడా ప్రజలు, పేద ప్రజలు ఆయనకు చెడ్డ కావాలా, పేద ప్రజలకు చెడ్డ జరిగినా నాకు పర్వాలేదు అనే రీతిలో మీరు వచ్చిందను ప్రైవేటైజేషన్ చేసేసి మెడికల్ కాలేజీను ఇక్కడ ఉండే ప్రజలు, madanapalle కాన్స్టిట్యూన్సీ ప్రజలు, చుట్టుపక్కల ఉండే కాన్స్టిట్యూన్సీ ప్రజల కలలన్నీ మీరు వచ్చిందను మీరు ఇది చేసేస్తున్నారు. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉంటాము. చాలా వరకు ఇది చాలా అన్యాయము. ఇక్కడ ఉండే పేద ప్రజలందరూ జగన్మోహన్ రెడ్డి గారు అయితే పేద ప్రజల పక్షాన నిలబడేవాడిని, పెత్తందారుల పక్షాన నిలబడే వచ్చేది మన చంద్రబాబు నాయుడు గారు. ఇది తీవ్రంగా మేము ఖండిస్తా ఉన్నాము. ఇదే రీతిలో చాలా మంది ఇక్కడ ప్రజలందరూ ఆశ పెట్టుకుని ఉన్నారు. ఈ మెడికల్ కాలేజ్ కంప్లీట్ అయితే ప్రతి విషయంలో కూడా మేము మంచిగా ఉంటాం, ఇక్కడ అన్ని మన కలలు తీరుతాయి. ప్రైవేట్ హాస్పిటల్స్ లో బాధ మాకు ఎక్కువ ఉంది, ఫైనాన్షియల్ క్రైసిస్ లో మేము ఉన్నాం. మేము వైద్యం చేపించుకోవాలంటే కూడా మాకు సూపర్ స్పెషాలిటీ ఫెసిలిటీస్ లేవని ఈ రోజు మీరు దీనికి ఇది పడినారు. జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ప్రజల కోసం తీసుకుని వచ్చింటే మీరు వచ్చిందో దానికి వచ్చిందో నెగిటివ్ చేసి చేస్తున్నారు. మీరు ఒకవేళ మాతో పోటీ పడే పాటైతే దీన్ని ఇంకా బాగా అభివృద్ధి చేయండి, సూపర్ స్పెషాలిటీ రేంజ్ తీసుకుని రండి, అభివృద్ధిలో మనం పోటీ పడదాం. అంతేగాని ఇట్లా ఏదైనా డెవలప్ అయింటే మీరు ఇట్లా చేయడం అనేది చాలా అన్యాయకరం. ప్రజలంతా దీన్ని గమనిస్తూ ఉన్నారు. 100% దీనికి వచ్చిందో ప్రజాఉద్యమం లేస్తా ఉంది. మంచి స్టేట్స్ లో కూడా పీపీ విధానంలో ఉత్తరాఖండ్ అని, గోవా అని, మహారాష్ట్రలో పెట్టిండే వాళ్ళు కూడా ప్రజల ఇది నెగిటివ్నెస్ ఫేస్ చేసి వాళ్ళంతా మళ్ళీ రిటర్న్ తీసుకున్నారు. మీరు ఈ రోజు కొత్తగా ఇక్కడ మా ఆంధ్ర ప్రజలు చాలా ఇది మంచి వాళ్ళు, ఎవరు నెగిటివ్ చేయరనే ఉద్దేశంతో మీరు తీసుకుని వస్తున్నారు. ఖచ్చితంగా ప్రజల్లో ఈ ఆందోళన వస్తుంది. 100% మేమంతా తిరగబడము, 100% మేము ప్రజల కోసం నిలబడతాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ ఇంకా లోకల్ అన్ని పార్టీలు కూడా దీంట్లో కలిసేసిందో 100% మేము వచ్చిందో తిరిగి మీరు చేసిండే ఈ దీనిని వచ్చిందో రిటర్న్ చేసుకునేంత వరకు మేము ఉద్యమిస్తామని మనవి చేసుకుంటాం.
ప్రైవేటీకరణ చేయడం జరగడము అంటే వైద్యమును, విద్యను రెండింటినీ పేదలకు దూరం చేయడమే.
ఇది చాలా అన్యాయం. దీన్ని వైఎస్ఆర్ తరఫున మేము వైఎస్ఆర్ పార్టీ తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాం. ముఖ్యంగా ఈ madanapalle గురించి ఆలోచిస్తే మేము మెడికల్ కళాశాల పెట్టినప్పుడు మా ప్రాంతానికి దగ్గర వరం అని భావించాము. దాంతో పాటు ఇక్కడ స్టాఫ్ కూడా అలాట్ చేయడం జరిగింది. ప్రిన్సిపాల్ను, సూపరింటెండెంట్ని, మిగతా కొన్ని స్టాఫ్ను, పారామెడికల్ స్టాఫ్ను అందరినీ కూడా అపాయింట్మెంట్ చేయడం కూడా జరిగింది. అన్ని స్ట్రక్చర్ అంతా జరుగుతున్నప్పుడు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ దగ్గర దగ్గర 60% పైన పూర్తి అయినప్పుడు ఈ కళాశాలను ఏ ఉద్దేశంతో ప్రైవేటీకరణ చేశారో వాళ్ళకి అర్థం కావడంలో వాళ్ళ బినామీలకు దోచిపెట్టడం తప్ప ఇంకా వేరే ఏమీ లేదు. దీంతో పాటు ముఖ్యంగా మా ప్రాంతానికి తీరని అన్యాయం చేసినటువంటి చంద్రబాబును ప్రజలందరూ క్షమించారు. జై జగన్.
జగన్మోహన్ రెడ్డి గారికి ఒక మంచి పేరు వస్తుంది అనే ఆలోచనలో ఈ కాలేజీలను ప్రైవేట్ పరం చేయాలని. ఎందుకంటే ఈ కార్పొరేట్ వ్యక్తులంతా చంద్రబాబు నాయుడు గారి బినామీలు. ఈ రోజు ప్రతి ఊరిలో వందల కోట్ల రూపాయలు దీన్ని కేవలం ఎకరా 100 రూపాయలకు వారి బినామీలకు ఇవ్వాలనే ఆలోచనలో చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు.
రాలా. ఆయన పెట్టేసినాడు, ఆయన ఎవరు చెప్తాం కదా నాకైనా. అరే కొంచెం పైకెత్తు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కావచ్చు, వారికి అనుబంధంగా కమ్యూనిస్టులు కావచ్చు, అన్ని రాజకీయ పక్షాలు కూడా ఈ రోజు ఉద్యమంలో పాల్గొంటున్నాయి.
నా చేయి నా.
ఇది ఆరంభం మాత్రమే, అంతం కాదు. ఇది ప్రభుత్వ పరం అయ్యే వరకు కూడా ఈ ఉద్యమం ఉధృతం చేస్తాం. అదే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే చెప్పాడు, రేపు మేము అధికారంలోకి వస్తాం, మీరు ఈ రోజు కాలేజీలు తెచ్చుకుంటే మళ్ళా మేము వాపసు తీసుకుంటామని, మళ్ళా మేము పేదవానికి విద్యను ఆరోగ్యాన్ని అందించే ప్రయత్నం చేస్తామని జగన్మోహన్ రెడ్డి గారు పదే పదే చెప్పడం జరిగింది.
అరే లోపు సరే బిడ్డ.
ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తానని కూడా తెలియజేస్తుంది.
వచ్చినప్పటి నుంచి అన్ని రకాలుగా అన్ని వర్గాలకి ఏదైతే వాళ్ళ హామీలు ఇచ్చినారు అన్ని ఈరోజు దొంగలో తొక్కి ఈ రోజున పేద విద్యార్థులను ఏదైతే చదువుకోవడానికి ఈ రోజున మెడికల్ కాలేజీ మన జగన్మోహన్ రెడ్డి గారు సుమారు 15 కడితే ఈ రోజు అవన్నీ పట్టించుకోకుండా వాళ్ళు సూపర్ 6 సక్సెస్ అనే ప్రోగ్రాం పెట్టుకొని కోట్లాది రూపాయలు వాళ్ళు వాళ్ళు వెచ్చించుకొని ఈ రోజున ఇవన్నీ పట్టించుకునే వైనం పోలేదు. ఖచ్చితంగా చెప్తున్నాం, ఇలాంటి చర్యలు మళ్ళీ కూడా పునర్నైతే ఖచ్చితంగా ఇంకా ధర్నాలు రాష్ట్ర లోకాలు ఇంకా జరుగుతాయి. ఖచ్చితంగా మేము చెప్తున్నాం, ఎవరైతే ఈ పీపీపీ మోడల్ ఎవరైనా టెండర్లు వేస్తే ఖచ్చితంగా వాళ్ళపైన మేము వచ్చే రోజున కూడా ఖచ్చితంగా ఎవరైనా వేయనీయము, ఇంకా గట్టిగా ఉంటాం. ఇవన్నీ ప్రభుత్వమే నడపాలి, పేద విద్యార్థులకి ఇవన్నీ కూడా పనికి వచ్చే విధంగా చేయాలని కూడా తెలియజేస్తున్నాం.
రాష్ట్ర ప్రభుత్వం 8 రూపాయలతో ఎర్రగడ్డలను ప్రజలకు విక్రయించడం జరుగుతోందని హార్టికల్చర్ అధికారి ఈశ్వర ప్రసాద్ తెలిపారు. నేడు madanapalle పట్టణంలోని రైతు బజార్ నందు రాష్ట్ర ప్రభుత్వం ద్వారా ఎర్రగడ్డలను 8 రూపాయలకు విక్రయించే స్టాల్స్ ను అధికారులు ప్రారంభించారు. ఉల్లి రైతులను ఆదుకునేందుకు కొనుగోలుదారులకు తక్కువ ధరకు ఉల్లిని అందించడానికి ఉల్లికి గిట్టుబాటు ధర కల్పించాలనే ఉద్దేశంతో ప్రభుత్వం ఈ చర్యలు చేపట్టింది. స్టాల్స్ ప్రారంభమైన 2 గంటల్లోనే ఉల్లిపాయల స్టాక్ మొత్తం ఖాళీ అయిపోయింది.
ఏం చేస్తున్నావు?
మేము అర్ధగంటకు మేము మూట ఉండవు. ఆడలేవు, ఆడు చూడు, ఆడ. సార్, డిక్కీ ఓపెన్ చేయండి సార్, డిక్కీ ఓపెన్ చేయండి. బాగుండే ఆ బ్యాగ్ తీసేయండి.
విద్యార్థుల్లో క్షమాగుణం, సేవాభావం పెంపొందించాలనే ఉద్దేశంతో విద్యార్థుల చేత విరాళాలు సేకరించి అనాథ శరణాలయాలకు నిత్యావసర సరుకులు అందజేయడం జరిగిందని ఆరోగ్య మాత ఇంగ్లీష్ మీడియం పాఠశాల ప్రిన్సిపల్ పునీత తెలిపారు. నేడు madanapalle పట్టణంలోని వెలుగు ప్రత్యేక పాఠశాల చైతన్య సర్వీస్ సొసైటీల నందు నిత్యావసర సరుకులను ఆరోగ్య మాత విద్యార్థులచే అందించారు. కార్యక్రమంలో ప్రిన్సిపాల్ పునీతతో పాటు విద్యార్థులు, ఉపాధ్యాయులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ప్రిన్సిపాల్ మాట్లాడుతూ విద్యార్థి దశ నుండే వారిలో క్షమాగుణం, సేవాభావం పెంపొందించాలనే ఉద్దేశంతో విద్యార్థుల నుండి విరాళాలు సేకరించడం జరిగిందని తెలిపారు. ఈ విరాళాలతో నిత్యావసర సరుకులు కొని ఆయా సొసైటీలకు అందించడం జరుగుతుందన్నారు. భవిష్యత్తులోనూ తమ పాఠశాల విద్యార్థుల ఆధ్వర్యంలో సేవా కార్యక్రమాలు చేపడతామని చెప్పారు.
ఇప్పుడు మీకు రైస్ వచ్చి అట్లా ఇవ్వచ్చా, ఇలా ఫుడ్ ఇవ్వచ్చా ప్రిపేర్ చేసి?
రైస్ వేయాలి. అదే మేము అడుగుతాం, మీరే ప్రిపేర్ చేసి ఇస్తారు. మేము ఓన్లీ ప్రొవిజన్ ఇవ్వచ్చు, డబ్బు ఇవ్వచ్చు. ఇట్లా మీరు
ఇట్లా నిలబడేసి.
నైన్త్ మేడం సార్ రండి.
వస్తాను.
We are from Arogya Mata School, came to Velugu School in Madanapalle. Our students are contributing these provisions, food for the people, to those who are staying here, to encourage the students to get the generous heart to give others, because we have to focus always others in our life. When we give, God will bless us many fold. That's why we are here to contribute our small things to our the students, those who are staying in the Velugu school. We are very happy. Then only the students learn the things. Thank you.
Velugu school mentally challenges పీపుల్కు ఇక్కడ చూసిన తర్వాత మనసు చెల్లిస్తూ ఉంది. వెలుగు అనేది వాళ్ళ జీవితాల్లో వెలుగు నింపేదానికి ఇక్కడ పాటుపడుతున్నటువంటి సిబ్బంది, ప్రిన్సిపాల్, ఇక్కడ ఉన్నటువంటి స్టాఫ్ అందరికీ మా సిస్టర్ చూసి చాలా దీనంగా బాధపడ్డారు. అదేవిధంగా మన పిల్లలు ఆరోగ్య మాతలో దానగుణం, ఎదుటి వాడిని మనం ఆదుకోవాలి, వాళ్ళు కూడా మనలో సమాజంగా ఒకరుగా ఉండాలి అనే ఉద్దేశంతో వాళ్ళు పిల్లలు ఏదైతే ఇచ్చారో వాళ్ళు చారిటబుల్ రైస్ కానీ, మళ్ళీ పిండి కానీ, ఆయిల్ కానీ, చక్కెర కానీ ఇవన్నీ ఒక భాగాన్ని తీసుకొని వచ్చి ఈ వెలుగు స్కూల్కి ఇచ్చి వీళ్ళు కూడా పిల్లలకు సమాజంలో దేవుడు మనకు అన్ని అవయవాలు ఇచ్చారు, అంతా ఇచ్చారు. మనం ఎదుటివాడిని ఎప్పుడు గ్రహిస్తామో వాళ్ళ మనసు కూడా వాళ్ళు చెల్లిస్తుంది. మెంటలీ ఛాలెంజ్ పీపుల్ చూసిన తర్వాత దేవుడు ఒకరు ఒకరు అట్లా చేస్తారు. అటువంటి అప్పుడు వాళ్ళు కూడా మనం ఆత్మవిశ్వాసం నింపాలనే ఉద్దేశంతోనే ఈరోజు మన ప్రిన్సిపాల్ సిస్టర్ పునీత గారు మరియు మేము పిల్లలతో పాటు ఇక్కడ వచ్చినాం. Thank you.
పిల్లలకి వాల్యూస్ అనేటువంటిది చాలా ఇంపార్టెంట్, చాలా ముఖ్యమైనటువంటిది. అది ఎవరు నేర్పిస్తే కానీ కొన్నిసార్లు వాళ్ళు తెలియకుండా ఉంటారు. ఇప్పుడు మనం టీచర్స్ దాన్ని గ్రహిస్తూ ఇంటి నుండి మొదలవుతుంది వాల్యూస్ అనేవి, అలాగే స్కూల్ నుండి కూడా మొదలవుతుంది. మనం వాళ్ళకి నేర్పించాల్సినది చాలా ఇంపార్టెంట్. ఈరోజు ఆరోగ్య మాత స్కూల్ నుండి వాళ్ళతో సేవ చేయించడానికి ప్రిన్సిపల్ గారు మరి వారి సిబ్బంది మన వెలుగు స్కూల్కి వచ్చినారు. సో వాళ్ళ వంతు సహాయాన్ని ఈ సేవా కార్యక్రమంలో పిల్లలకి సహాయం చేస్తున్నాం. Thank.
స్వాస్థ్య మల్టీ స్పెషాలిటీ ఆసుపత్రి సేవా దృక్పథంతో నెలకొల్పడం జరిగిందని ఎమ్మెల్యే తనయుడు టీడీపీ నాయకులు సునైద్ అక్బరీ తెలిపారు. నేడు madanapalle రూరల్ మండలం పొన్నుటిపాలెం పంచాయతీ నందు స్వాస్థ మల్టీ స్పెషాలిటీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఉచిత మెడికల్ క్యాంపును ఆయన ప్రారంభించారు. కార్యక్రమంలో టీడీపీ నాయకులు స్వాస్థ్య మల్టీ స్పెషాలిటీ ఆసుపత్రి వైద్యులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా సునైద్ అక్బరీ మాట్లాడుతూ వైద్యం అంటే వ్యాపారంగా పరిగణిస్తున్న ఈ సమాజంలో స్వాస్థ్య మల్టీ స్పెషాలిటీ ఆసుపత్రి వారు ఉచిత వైద్య సేవలు అందించడం అభినందనీయమని అన్నారు. గ్రామీణ ప్రాంతాల్లో ఇటువంటి వైద్య శిబిరాలు ఏర్పాటు చేయడం ద్వారా పేదలకు మెరుగైన వైద్యాన్ని అందించడం జరుగుతుందని తెలిపారు.
అందరికీ నమస్కారం. ఈరోజు కొనేటిపాలెం పంచాయతీ కొనేటిపాలెంలో స్వస్థ సంస్థ అనేది హాస్పిటల్ నందు ఈరోజు క్యాంప్ నిర్వహించడం జరిగింది. అదేవిధంగా మా ఎమ్మెల్యే షాజహాన్ బాషా అన్న గారి ఆదేశాల మేరకు ఈ వర్షాకాలపు సీజన్ ఉండడం వల్ల దోమలు అవి ఇవి ఎక్కువగా ఉంటాయి. ఒకసారి మనం ఈ హాస్పిటల్ ద్వారాతో మనం క్యాంప్ నిర్వహించాలని మా అన్నగారు చెప్పిన వెంటనే మేము ఆ అన్నగారి ఆదేశాల మేరకు ఈరోజు క్యాంపు నిర్వహించడం జరిగింది. మా పార్టీ నాయకులందరూ కూడా కలిసి మేమంతా ఐక్యతతో ఉండి ఈ క్యాంపు నిర్వహిస్తున్నాము. అదేవిధంగా మా నెక్స్ట్ కాబోయే మా ఎమ్మెల్యే గారు జునేద్ గారు రావడం మాకు చాలా ఆనందదాయకరం అని సెలవు తీసుకుంటాం.
ఇక్కడ మేము అందరికీ నమస్కారం. ఇక్కడ మేము పొన్నేటిపాలెం గ్రామంలో మెడికల్ క్యాంప్ కండక్ట్ చేస్తున్నాము. మాది సత్సంగ్ ఫౌండేషన్లో స్వాస్థ్య హాస్పిటల్ నుంచి వచ్చాం మేము. ఇక్కడ బీపీ, షుగరు, బాడీ పెయిన్స్ ఇంకా మిగిలిన చాలా వరకు చూస్తున్నాము. ఇక్కడ ఫ్రీగా GRBS కూడా చెక్ చేయడం జరుగుతుంది. ఇక్కడ ఏమైతే అనుకూలంగా లేని పరీక్షలు ఉన్నాయో అవన్నీ మేము హాస్పిటల్కి కూడా రెఫరల్ చేస్తున్నాము. దానికి ఎమ్మెల్యే గారి కొడుకు కూడా వచ్చారు. So thank you.
అందరికీ నమస్కారం. ఈరోజు కొనేటిపాలెం పంచాయతీ కొనేటిపాలెంలో స్వస్థ సంస్థ అనేది హాస్పిటల్ నందు ఈరోజు క్యాంపు నిర్వహించడం జరిగింది. అదేవిధంగా మా ఎమ్మెల్యే షాజహాన్ బాషా అన్న గారి ఆదేశాల మేరకు ఈ వర్షాకాలపు సీజన్ ఉండడం వల్ల దోమలు అవి ఇవి ఎక్కువగా ఉంటాయి. ఒకసారి మనం ఈ హాస్పిటల్ ద్వారాతో మనం క్యాంపు నిర్వహించాలని మా అన్నగారు చెప్పిన వెంటనే మేము ఆ అన్నగారి ఆదేశాల మేరకు ఈరోజు క్యాంపు నిర్వహించడం జరిగింది. మా పార్టీ నాయకులందరూ కూడా కలిసి మేమంతా ఐక్యతతో ఉండి ఈ క్యాంపు నిర్వహిస్తున్నాము. అదేవిధంగా మా నెక్స్ట్ కాబోయే మా ఎమ్మెల్యే గారు జునేద్ గారు రావడం మాకు చాలా ఆనందదాయకరం అని సెలవు తీసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం.
అందరికీ నమస్కారం. కోంటిపాలెం గ్రామ పంచాయతీలో కోంటిపాలెం హెడ్ క్వార్టర్ అయిన ఈ గ్రామంలో ఈ మధ్య సీజనల్ జ్వరాలు ఎక్కువ కావడంతో మా ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకు మరియు గ్రామ ప్రజల శ్రేయస్సు కోసం ఇక్కడ మెడికల్ క్యాంప్ నిర్వహించడం జరిగింది. కాకపోతే ఇక్కడ ఫౌండేషన్ వారు వచ్చి ఫ్రీగా చేస్తామనడంతో వాళ్ళతో టైఅప్ అయ్యి వారిని పిలిపించి ఇక్కడ చేయడం జరిగింది. కాకపోతే ఇక్కడికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే గారిని పిలిచాలనుకున్నాము. ఆయన అసెంబ్లీకి వెళ్ళారు కాబట్టి ఆయన రాలేకపోయారు. కాబట్టి ఆయన కొడుకైన మా యువ నాయకుడైన జునేద్ అక్బర్ గారిని పిలిపించి ఇక్కడ వచ్చి ఇక్కడ మంచి చెడ్డలన్నీ పర్యవేక్షించి మంచి చెడ్డలు చూసి ఇక్కడ ఉన్న జనాలకు కూడా మంచి మెడిసిన్స్ ఏమేమి ఇస్తున్నారు, ఏం వస్తున్నారు, ఏం లేదు, ఊరికే పేరు పెట్టేసి ఏమైనా చూస్తున్నారా లేదా అని ఇంటి దగ్గరుండి చేశారు. కాబట్టి ఇక్కడ ఇంకా జనాలందరూ కూడా వచ్చి ఇప్పుడు చూపించుకున్న వాళ్ళు కూడా ఇంకా అవి దగ్గర ఉండే వాళ్ళకి చెప్పి ఇక్కడ ఉన్న మెడిసిన్స్ అన్నీ తీసుకొని ఇక్కడ ఉన్నటువంటి కూడా చూసుకోవాలని మనుషులందరూ కూడా జనాలందరూ కూడా ఈ విషయాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాను.
ఆరోగ్యకరమైన జీవితానికి క్రీడలు ఎంతో అవసరమని పీఈటీలు పేర్కొన్నారు. నేడు madanapalle జడ్పీ ఉన్నత పాఠశాల నందు జరుగుతున్న స్కూల్ గేమ్స్ ఫెడరేషన్ అంతర్జిల్లా ఖోఖో పోటీలు జరిగాయి. ఈ సందర్భంగా మాట్లాడుతూ మానసిక శారీరక ఎదుగుదలకు క్రీడలు ఉపయోగకరంగా ఉంటాయని, ప్రతి ఒక్కరూ దైనందిన జీవితంలో క్రీడల పట్ల ఆసక్తి పెంచుకోవాలని సూచించారు. అండర్ 17 ఖోఖో బాలికల మండల విన్నర్ రన్నర్ జట్లను ఎంపిక చేయడం జరిగింది. బాలుర విజేతలుగా వశిష్ఠ ఐసిఎస్సి జట్టు, రన్నర్స్ గా జడ్పీ హైస్కూల్ సిటిఎం జట్టు గెలుపొందాయి. బాలికల విజేతలుగా వశిష్ఠ ఐసిఎస్సి, రన్నర్స్ గా గ్రీన్ వ్యాలీ జట్టు గెలుపొందాయి. ఈ కార్యక్రమంలో మండల కోఆర్డినేటర్ శివశంకర్, లత, వ్యాయామ ఉపాధ్యాయులు భద్రయ్య, నరేష్, అన్సర్, దేవికి, భారతి, గీతా, సుధాకర్, మహేష్, అంజనప్ప, మహేంద్ర, సరస్వతి, జోహార్ తదితరులు పాల్గొన్నారు.
నా పేరు Naresh Babu, school assistant physical education association Annamayya జిల్లా ప్రెసిడెంట్ మాట్లాడుతున్నాను. ఈ మన 16వ తేదీ స్కూల్ గేమ్స్లో భాగంగా మన madanapalle జడ్పీ హై స్కూల్లో ఈరోజు యోగా, బ్యాడ్మింటన్ పోటీలు తీసుకోవడం జరిగింది. బ్యాడ్మింటన్ పోటీలు ఎస్యువి స్పోర్ట్స్ ఎరేనా మన రెడ్డిస్ కాలనీలో ఉన్నటువంటి స్పోర్ట్స్ ఎరీనాలో మండల స్కూల్ గేమ్స్ అండర్ 17 అండర్ 14 బాలబాలికల బ్యాడ్మింటన్ పోటీలు ఇక్కడ నిర్వహించడం జరిగింది. ఇక్కడ మనకు ఈ స్పోర్ట్స్ ఎరీనా వాళ్ళు మంచి సదుపాయాలు అరేంజ్ చేశారు. ఫ్లడ్ లైట్లు ప్లస్ ఆల్రెడీ ఇండోర్ స్టేడియం, అలాగే పిల్లలకి ఇక్కడ మంచి డ్రింకింగ్ వాటరు, స్నాక్స్ అరేంజ్ చేశారు. పెద్దలకి టీ స్నాక్స్ కూడా అన్నీ అరేంజ్ చేశారు. చాలా చక్కగా అరేంజ్ చేసినందుకు మొదటగా ధన్యవాదాలు. ఇక్కడ మన madanapalle మండల జట్టుని ఎంపిక చేశాం. అండర్ 14 బాలబాలికలు, అండర్ 17 బాలబాలికలు మెరిట్ బేసిన సెమీఫైనల్స్ లాస్ట్ ప్లేయర్ దీంతో మొత్తానికి 5-5 ప్లేయర్లు మనం సెలెక్ట్ చేయడం జరిగింది. 5 ప్లేయర్లు మండల జట్టు, madanapalle మండల జట్టు తరపున డివిజన్ లెవెల్లో జరిగేటటువంటి పోటీల్లో పాల్గొంటారని చెప్పేసి తెలియజేసుకుంటున్నాను. ఈ అవకాశాన్ని madanapalle మండల జెడ్పీ హై స్కూల్ వాళ్ళు నిర్వహించడం జరిగింది. దీంట్లో ముఖ్య పాత్ర జిల్లా స్కూల్ గేమ్స్ కార్యదర్శి నాగరాజు గారు ఇక్కడ అలాట్ చేయడం, అలాగే అక్కడిని డివిజన్ లెవెల్లోకి మనం పంపించడం చాలా మంచి శుభపరిణామం.
బులెటిన్లో short break.
India's largest silver jewellery brand అయిన Immadi silver jewellery new store మన madanapalle లో ఓపెన్ అయిపోయింది. ఆకర్షణీయమైన డిజైన్స్, అద్భుతమైన కలెక్షన్స్ తో మీ అందరినీ అబ్బురపరచడానికి సిద్ధంగా ఉంది. మరింకెందుకు ఆలస్యం, ఈ రోజే మన ఇమ్మాడి సిల్వర్ జ్యువెలర్స్ కి వచ్చి షాపింగ్ చేసేయండి. మన store address near post office circle, opposite government hospital, Madanapalle.
Welcome back. Narasapuram మండలంలోని వసలదీవి గ్రామంలో ఉన్న వెస్ట్ కుకిలేరులో మురుగు కాల్వను ఆధునీకరించాలని రైతులు ఆందోళన చేపట్టారు. ఈ సందర్భంగా పలువురు రైతులు మాట్లాడుతూ మురుగు కాలువ పుడుకుపోవడం వల్ల పంట పొలాల్లో ముంపు నీరు లాగటం లేదన్నారు. ఈ కారణంగా సుమారు 1000 ఎకరాలు పంట సాగు చేయడం లేదన్నారు. గతంలో అనేక మార్లు అధికారులకు, ప్రభుత్వాలకు విన్నవించినా పట్టించుకోవటం లేదన్నారు. సుమారు 20 ఏళ్లుగా కాలువ పూడికతీత పనులను చేపట్టకపోవడంతో పొలాలు ముంపునకు గురవుతున్నాయని అన్నారు. అధికారులు, ప్రజాప్రతినిధులు స్పందించి కాలువ పూడికతీత పనులు చేపట్టాలని రైతులు డిమాండ్ చేశారు. కార్యక్రమంలో కొట్టు సత్యనారాయణ, పులపర్తి శ్రీను, కొట్టు వెంకట్రావు, లక్ష్మీనారాయణ, సర్వేశ్వరరావు, జానకిరామ్, యేసురాజు, కందులపాటి శ్రీనివాస్, శివానందన పలువురు రైతులు పాల్గొన్నారు.
ఇంకా అసలు కాలువ ఏం లేదు, మొత్తం పూడిపోయినట్టండి.
ఎంత చూసినా ఇంతే.
తీసానండి మామూలుగా ఇది.
మురికి కాలువ తవ్వాలి, వెంటనే ప్రభుత్వం స్పందించాలి, మా పంట భూములను కాపాడాలి. నాయకులు అందరూ కలిసి ప్రభుత్వం అంతా వచ్చి మా ఊరిని అభివృద్ధి చేయాలి.
కొంచెం ఇటు పిలిచేద్దాం కొంతమంది ఈ పక్క.
మా పంట పొలాలు కాపాడాలి. మా ఊర్లో మా పసలదీవిలో ఉన్న మురికి కాలువలు తవ్వాలి. వెంటనే ప్రభుత్వం స్పందించాలి. పంట పొలాలు, చెరువులు రకరకాలుగా డ్రైనేజీగా అయిపోయింది మా ఊరు మొత్తం. మురికి కాలువ తవ్వాలి. వెంటనే ప్రభుత్వం స్పందించాలి. మురికి కాలువ తవ్వాలి. వెంటనే ప్రభుత్వం స్పందించాలి. మా పంట భూములను కాపాడాలి. మా పంట భూములను కాపాడాలి. మా మురికి కాలువ వెంటనే తవ్వాలి. కాపాడాలి. 4 సంవత్సరాల మటు నుంచి మా ఊరిలో పంటలు లేవు. మురికి కాలువ పూడిపోతుందోటిగా మా ఊరు పంటలు లేవు. మురికి కాలువ తవ్వాలి, తవ్వాలి. వెంటనే ప్రభుత్వం స్పందించాలి. పసలది గ్రామం, నరసాపురం మండలం, పసలది నుంచి మాట్లాడుతున్నామండి. మా ఊర్లో 1000 ఎకరం ఉంటుంది. 1000 ఎకరం 2 సంవత్సరాల పాటు నుంచి పంటలు ఏమీ లేవు. ఎందువల్లంటే మురికి కాలువ పూడిపోయింది. మురికి కాలువ పూడిపోయి దాని గురించి అటు ఇటు నీళ్ళు జరపక ఇటు నరసాపురం, ఇటు గోదావరి నుంచి ఇలాగా చింతరేవు గోదావరి దాకా ఏవి నీళ్ళు అటు ఇటు నడక మా ఊరు పరిస్థితి అయితే బాగోలేదండి. కానీ వెంటనే ప్రభుత్వం స్పందించి దీన్ని ఈ పూడికలు తీసి మా ఊరిని అని కాపాడ. వరిసేలు పండుతలేదండి, వరిసేలు పండుతలేదు.
డ్రైనేజ్ అండి, డ్రైనేజ్ అండి, ఊరికి డ్రైనేజ్.
ఇలా ఈ నీళ్ళు ఊరు, ఈ నీళ్ళు లాగుతలేదు. ఈ నీళ్ళు ఇంకా ఊరి మీద కూడా వచ్చేసండి. ఊర్లో కూడా నీళ్ళు చాలా ఇబ్బందిగా ఉంటుంది.
మంచినీరు కలుషితం అయిపోతుంది.
మంచినీళ్ళ చెరువులో కూడా కలుషితం అయిపోతుంది వాటర్.
వార్తలు ముగించే ముందు మరోసారి హెడ్లైన్స్. చంద్రబాబు నాయుడుకు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పైన, వైసీపీ పైన కోపముంటే వారిపైనే చూపించాలే తప్ప ప్రజలపై కాదు. వైసీపీ నాయకుల హితవు. madanapalle మెడికల్ కళాశాలను ప్రభుత్వమే నడపాలని డిమాండ్ చేసిన వైసీపీ శ్రేణులు. రాష్ట్ర ప్రభుత్వం 8 రూపాయలకే కొనుగోలుదారులకు అందిస్తోంది. హార్టికల్చర్ అధికారి ఈశ్వర ప్రసాద్ వెల్లడి. madanapalle రైతు బజార్ నందు ఉల్లిపాయల విక్రయ స్టాల్స్ ను ప్రారంభించిన అధికారులు. ఎదురొస్టు బులెటిన్ మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.